నమస్తే friends, welcome to our channel. చాలా రోజుల నుండి వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను, అయినా కుదరట్లేదు. సో చాలా రోజుల నుండి వీడియోస్ వస్తలేవని మీరు అనుకోవచ్చు, కానీ ఈరోజు కంపల్సరీ మాట్లాడాలని నేను మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకనంటే కొన్ని చదివినప్పుడు, కొందరి మాటలు విన్నప్పుడు కంపల్సరీ అది ఇన్స్పైరింగ్గా అనిపిస్తాయి. అవి మనం కూడా షేర్ చేసుకోవాలి కొంతమందితో అనేది విషయం మనకు మన మనసులో మెదులుతుంది. సో అలాంటి విషయమే ఈరోజు డాకు మహారాజ్ సక్సెస్ మీట్లో తమన్ మాట్లాడిన మాటలను ఇన్స్పైర్ అయ్యి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎంతో ఆవేదనగా తను మాటలైతే మాట్లాడడం జరిగింది. ఆ మాటల గురించి కంపల్సరీ మనం కూడా చెప్పుకోవాలి, దాంతో చాలామంది ఇన్స్పైర్ అవ్వాలి. సో ఈరోజు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అనేది ప్రపంచ స్థాయిలో వెలుగుతోంది. సో అలాంటి ఇండస్ట్రీని చిన్న చిన్న విషయాలపై, చిన్న చిన్న కొట్లాటలపై, అలాంటి కొన్ని హృదయాన్ని కలిగించే విషయాల గురించి తమన్ గారు మాట్లాడడం జరిగింది. అలాగే చిరంజీవి గారు కూడా తమన్ మాటలకి తన ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ తెలుగు ఫిలిం చేయాలన్న ఒక ఆకాంక్షతో వస్తున్నారు. ఈవెన్ బాలీవుడ్ సినిమా యాక్టర్స్ కూడా తెలుగు సినిమా చేయాలన్న ఒక కోరికతో ముందుకు వస్తున్నారు. అలాంటి మన తెలుగు సినిమా మీద వస్తున్న ఇలాంటి ట్రోల్సే కానీ, ఇలాంటి కొట్లాటలే కానీ, సో చూస్తే భయమేస్తుంది వాస్తవంగా. సో ఇలాంటివి చూసినప్పుడు ప్రొడ్యూసర్స్ ముందుకు ఎలా వస్తారు? సో ఒక సినిమా తీయాలి అని అంటే ప్రొడ్యూసర్స్ ఆలోచించాల్సిన పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. సో అలాంటి ఒక హృదయ విదారకమైన
ఒక ప్రొడ్యూసర్కి ఒక సక్సెస్, ఒక ధైర్యంగా, ఒక గొప్పగా, ఒక నిజంగా ఒక సక్సెస్ ఇచ్చి చెప్పుకోవడానికి ఈరోజు చాలా చాలా కష్టంగా ఉంది. నెగటివ్ ట్రోల్స్, నెగటివ్ ట్యాగ్స్ ఎంతో అసలు ఎంతో వేసి ఇప్పుడు దీని వెనకాల ఒక ప్రొడ్యూసర్, ఒకటి నిర్మాత ఉన్నాడు. అది కూడా తను ఎంతో కష్టపడి ఎక్కడి నుంచో ఊరంతా వెతికి చాలా డబ్బులు తెచ్చుకుని, సొంత డబ్బు కాకుండా ఫైనాన్స్కి తెచ్చుకుని ఒక సినిమాలో పెట్టేటప్పుడు ఆ కష్టం, అది మీరు పెట్టే ఆ నెగటివ్ ట్రెండ్స్లో ఎంత ఒక ప్రొడ్యూసర్ ఎంత ఎంత కూలిపోతున్నాడో మీకు తెలియదు. అది చాలా కష్టమైన విషయం. ఇక్కడ సినిమాలు రావడానికి సరే ఎంతో ఇంపార్టెంట్ అయిన వాళ్ళు మన ప్రొడ్యూసర్స్. వాళ్ళు ఎంతో మనకి దేవుడు లాంటి సమానం. వాళ్ళని ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి మనం. అది అందరి ఫ్యాన్స్కి ఒక బాధ్యత ఉంది, అందరి హీరోస్కి, అందరికీ, మ్యూజిక్ డైరెక్టర్స్కి, ఎవ్రీ టెక్నీషియన్, ఒక లైట్ బాయ్, ఒక అన్నం పెట్టేవాడు కూడా ఒక ప్రొడ్యూసర్ని దేవుడిలాగా చూడాలి. అంటే ఈరోజు వరల్డ్ అంతా ఒక తెలుగు సినిమాని చాలా గర్వంగా చూస్తుంది. Telugu cinema is shining. ఏ తమిళ డైరెక్టర్కి వెళ్ళినా సార్ తెలుగులో ఒక సినిమా చేయాలి సార్, మంచి హీరో చెప్పండి అంటాడు. ఏ మలయాళం డైరెక్టర్కి వెళ్ళినా ఒక తెలుగులో ఒక సూపర్ ఎక్స్ట్రా సబ్జెక్ట్ తెలుగులో ఒక సబ్జెక్ట్ చెప్పాలి. ఏ కన్నడ దగ్గరికి వెళ్ళినా ఒక తెలుగులో చెప్పాలంటున్నారు. హిందీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొన్న నేను బేబీ జాన్ చేసినప్పుడు కూడా తెలుగులో ఒక సూపర్ సబ్జెక్ట్ చేయాలి బ్రదర్ చెప్పండి అంటున్నారు. This is how Telugu cinema shining today.
మనమే మన సినిమాని చంపేసుకుంటూ ఉంటే ఏంటి, ఏం బతుకు బతుకుతున్నాం మనం యాక్చువల్గా అర్థం కావట్లేదు. అంటే బాధగా ఉంది. ఒకరు ఓపెన్గా ఒక సక్సెస్ గురించి చెప్పుకోలేకపోతున్నాం. అది ఎంత దురదృష్టం అవుతుంది, అది ఎంత వర్స్ట్ థింగ్. మనం గర్వంగా మనం చెప్పుకోవాలి కదా, మన తెలుగు సినిమా అనేది చాలా గొప్పది, సినిమా అనేది చాలా గొప్పది కదా. ఇండివిజువల్గా మీరు కొట్టుకు చావండి, మేము దాని గురించి ఏమనట్లేదు, బట్ సినిమాని చంపేయకండి, అది కరెక్ట్ కాదు, అది చాలా చాలా రాంగ్. అది ఏ సినిమాకి జరగకూడదు. అది నేను I pray that, I pray, అది నేను వెళ్తాను, అది what ever it is. ఇప్పుడు నేను తప్పు చేశానా, నా సైడ్ ఒక తప్పు ఉంటే అది ఎవరితో పెట్టుకోను. ఆ రోజు రాత్రి 12ంటికి నా పైన నేను తప్పు చేశానంటే ఆడ పైన కాళ్ళు పడైనా వాడిని క్షమాపణ అడుగుతాను. సో ఇది ఏదో నేను చెప్తున్నాను కాదు, నేను చూసే ఈ నెగటివ్ ట్రోల్స్ చాలా సిక్కుగా ఉంది, భయంగా ఉంది, ఇరిటేషన్గా ఉంది, సిక్కుగా ఉంది. ఎక్కడ నా ప్రొడ్యూసర్స్ మాయం అయిపోతారో, కొత్త సినిమాలు వస్తాయో లేదో.
అంటే ఈ విషయం పైన చిరంజీవి గారు కూడా స్పందిస్తూ ఎంత ఆవేదన లేకుంటే మాత్రం తమన్ గారి నుండి ఇలాంటి మాటలు వస్తాయి, తమన్ గారి మనసులో ఎలాంటి ఆవేదన ఉందో నేను అర్థం చేసుకోగలను. సో ఎక్కడో చెప్పినట్టు మాటలు words can inspire and words can destroy. So కేవలం ఇది సినిమా ఇండస్ట్రీనే కాదు, క్రికెట్ ఇండస్ట్రీ అయినా ఇంకా ఏ సామాజిక విషయం పైన అయినా సో మనం మాట్లాడే మాటలు అంటే సోషల్ మీడియా వాడుతున్న ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే మన నోటి నుండి వచ్చే మాటలు ఎలా వెళ్తున్నాయి అనేది చూసుకోవాలి. మన నుండి వచ్చే మాటలను బట్టి ఎవరు ఇన్స్పైర్ అవుతున్నారు, ఎవరు డిస్ట్రాయ్ అవుతున్నారు అనేది మనం చూసుకోవాలి. సో అందరూ బాధ్యతగా వ్యవహరించాలనేది వాళ్ళ ఎంత శ్రమ పెడితే కానీ, ఎంత మంది దాంట్లో వర్క్ చేస్తే కానీ ఒక సినిమా బయటకు వస్తుంది. సో అలాంటి సినిమా మీద మనం చేసే కమెంట్స్, మనం చేసే రివ్యూస్ ఎలా ఉండాలి, ఎలా ఉన్నాయి అనేది మనం చూసుకోవాలి. సో సినిమా ప్రతి ఒక్కటి సక్సెస్ అవ్వాలని ఏమీ లేదు, కానీ దానిపై ప్రభావం ఎంత చూపుతుంది, మన మాటల ప్రభావం ఎంత చూపుతుంది అనేది కూడా గమనించాలి. ఇక్కడ తమన్ గారి ఆవేదనైనా, చిరంజీవి గారి ఆవేదనైనా, సో ఏదైనా కూడా ఇక్కడ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ బాగుండాలి, ప్రజలు బాగుండాలి అనేది కోరుకుంటున్నారు. సో ఇప్పుడు రివ్యూస్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా బాధ్యతగా ఉండాలి. అలాగే ఏవైనా మన నుండి వచ్చే వర్డ్స్ ఒకరిని హర్ట్ చేసే విధంగా ఉండకూడదు. ఎప్పుడైనా కూడా మనం మాట్లాడే మాటలు దాని ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది మనం మాట్లాడే ముందే ఆలోచించాలి. So be safe and be careful. అలాగే మరీ ముఖ్యంగా బాధ్యతగా ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి మీ journalist KNR. Thank you so much. Thank you.